అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లె మేజర్ గ్రామ పంచాయతీ ఎన్టీఆర్ నగర్ సమీపంలోని మనోరంజన్ కాలనీలో రోడ్లు లేక దయనీయ స్థితిలో ఉన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్డంతా బురదమయం కావడంతో ప్రజలు నడవలేని పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క సమస్యను పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి సీసీ రోడ్లను వేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఏరియాలో రోడ్డు లేక చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నాము. రోడ్డు ఉన్న చోట, సిమెంట్ రోడ్డు ఉన్న చోట సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేసినారు. సిమెంట్ రోడ్లు లేని చోట వీధి వెలుగు దీపాలు కానీ వెలగడం లేదు. అడిగితే, ప్రభుత్వ అధికారులు అడిగితే కరెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అని చెప్తారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అడిగితే సచివాలయం అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోడ్డుకు, ఈ ఇనుములు దుర్వాసనకు మేము వీధిలో ఉండే ప్రసక్తి లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆడవాళ్ళు బయటకు వచ్చే స్థితిలో లేరు. ప్లస్ మేము తర్వాత మేము ఇంటి పన్ను కడుతున్నాము, ఇంటి కుళాయి పన్ను కడుతున్నాము, ప్రభుత్వానికి ప్రతి ఒక్క పన్ను కడుతూనే ఉన్నాము. మాకు ఎటువంటి సౌకర్యం ప్రభుత్వం కల్పించలేదు. మన డిప్యూటీ సీఎం గ్రామాల అభివృద్ధి కోసం కొన్ని లక్షల కోట్లు ఫండ్ రిలీజ్ చేసినాడు. అయినా కానీ మా ఏరియాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఇది మా సమస్య. దయవుంచి అధికారులు స్పందించి ఇప్పటికైనా మా ఏరియాకు సీసీ రోడ్డు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మరియు నాయకులు మా సీసీ రోడ్డు మా వీధికి శాంక్షన్ చేయమని ఎన్నోసార్లు మన ఎండిఓ ఆఫీస్ చుట్టూ గత ప్రభుత్వంలో కానీ ఎన్నోసార్లు అడిగాను. తర్వాత లెటర్లు పెట్టాను. శాంక్షన్ లెటర్ కూడా నా పేరుతో కొట్టించుకొని ఒక అధికారికి ఇచ్చాను. గత మన పోయిన సెక్రటరీకి ఇచ్చాను. ఆయన నా పేరుతో శాంక్షన్ చేసి వేస్తా ఉన్నాడు. తర్వాత ఏమీ వేయలేదు. మట్టి దోలి 10 టిప్పులు మట్టి దోలేసి దాన్ని కనుమరుగు చేసినారు. తర్వాత ఇప్పుడున్న అధికారులు కానీ, ఇప్పుడున్న నాయకులు కానీ, పొలిటీషియన్ నాయకులు కానీ కలిసినప్పుడు నాయకులు మాకు సంబంధం లేదు, ఇది మండలాధ్యక్షులు, మండలం సంబంధించిన వాళ్ళు, వాళ్ళ ప్రమేయంతో జరిగింది, మా ప్రమేయం ఎటువంటి ప్రమేయం దీంట్లో లేదని మన నాయకులు చెప్తారు. ప్లస్ లీడర్స్ మాకు ఎటువంటి వాళ్ళు వాళ్ళ స్వలాభంతో సీసీ రోడ్డు ఉండే కాడ శాంక్షన్ చేయించుకొని, సీసీ రోడ్డు ఉండే కాడ వేయించుకొని, వాళ్ళ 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 ప్రభుత్వంతో పనిచేసే వాళ్ళ దగ్గర వేయించుకొని వాళ్ళ డబ్బులు మిగలబెట్టే దానికోసం ఏం చేస్తున్నారు. ఎక్కడైతే ఉపయోగపడుతుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ సీసీ రోడ్డు వేయాలి. ఉండే చోట, గ్రామాలు ఇల్లు లేని చోట, ఈ ఇబ్బంది పడకని చోట సీసీ రోడ్డు వేసి మామూలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా దయించి మా ఏరియాకు రోడ్డు వేయాల్సిందిగా కోరుతున్నాము.